నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు దినపత్రికలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయ ఉంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు నా వీడియోని చూడండి. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ వార్తలను చూద్దాం. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్లోని వార్తలను చూస్తే ఇరవై రెండు గంటలు ట్రెక్కింగ్ చేసొచ్చి ఘాతుకం, కొండలు గుట్టల్లో నడిచి వచ్చి పర్యాటకులను చంపిన ఉగ్రవాదులు, రెండు సెల్ఫోన్లు చోరీ, A K forty seven M four F L రైఫిల్తో మరణకాండ, దాడిని చెట్టుపై నుంచి చిత్రీకరించిన స్థానిక ఫోటోగ్రాఫర్, దర్యాప్తులో ఏడోని కీలకము. చూడండి, కొండల్లో గుట్టలు నడిచి వచ్చిన పర్యాటకులను ఉగ్రవాదులు చేసిన ఆ చర్య ఎవరు ఒప్పుకోదగిన చర్య, కిరాతకం. అలాంటి వాళ్ళను కూడదలరు, తీసిపెట్టకూడదు కూడా. వాళ్ళను చట్టం ప్రకారం శిక్షించాలా, ఎంతటి వారినైనా సరే ఏరి పారేయాలా. మన కేంద్ర ప్రభుత్వం, రా మన ప్రధాని నరేంద్ర మోడీ గారు దాని మీద చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు. ఎలాంటి వాళ్ళనైనా సరే వదిలేది లేదు. అట్లాగే పాకిస్తాన్ మీద కూడా వాళ్ళకు గట్టి గట్టిగానే వ్యవహరిస్తున్నారు. పహల్గామ్ ఉగ్రదాడిలో దేశ ప్రజల రక్తం మరుగుతుంది. బాధిత కుటుంబాలకు న్యాయం చేసే పూచి నాది. ఉగ్రవాదులకు కుట్రదారులకు అత్యంత కఠిన శిక్ష. కాశ్మీర్ కలకలాడుతుండాన్ని చూసి శత్రువులు ఓర్వలేకపోతున్నారు, అందుకే ఇంత కుట్ర. ప్రధానమంత్రి మోడీ గారు అదే అంటున్నారండి. పహల్గామ్ ఉగ్రదాడిలో దేశ ప్రజల రక్తం మరుగుతుంది, బాధిత కుటుంబాలకు న్యాయం చేసే పూచి నాది అని మన దేశ ప్రధాని, ఉక్కు మనిషి అండి మన నరేంద్ర మోడీ గారు. దేశం కోసమే ప్రజల కోసమే పనిచేసే వ్యక్తి మన ప్రధాని నరేంద్ర మోడీ గారు. అలాంటి అతను దృష్టిలో పాకిస్తాన్ వాళ్ళు తప్పించుకోలేరు. ఆ ఉగ్రవాదులను కూడా కఠినంగా శిక్షించే బాధ్యత కూడా నరేంద్ర మోడీ గారు తీసుకున్నారు. కాబట్టి వాళ్ళని అంతలుకంగా వదిలే ప్రసక్తే ఉండదు. అరేబియా సముద్రంలో నౌక విధ్వంస క్షిపణి పరీక్షలు, యుద్ధానికి సిద్ధంగా ఉన్నామంటూ ఎక్స్లో నేవీ పోస్ట్. చూడండి, నలభై ఎనిమిది గంటల్లోగా కోతలు పూర్తి చేయండి, పొలాలను ఖాళీ చేయండి, పంజాబ్ సరిహద్దు ఎంబడి రైతులకు బిఎఫ్ఎఫ్ ఆదేశాలు. చూడండి, మా నూట ముప్పై అణ్వస్త్రాలు మీకే గురిపెట్టాం, మా ఆయుధాలు ప్రదర్శనకు కాదు. భారత సింధు నీళ్లను ఆపేస్తే పూర్తిగా యుద్ధానికి సిద్ధమైనట్టే. పాక్ మంత్రి అబ్బీస్ వ్యాఖ్యలు. పాక్కు అండగా ఉంటాం చైనా. చూడండి, చైనా అనేది బుడబుడకల దేశం, అది అంత దరిద్రమైన దేశము చైనా. ఉగ్రవాదులను అన్ని దేశాలు ఉగ్రవాదం ఉండకూడదు అనుకుంటే చైనా ఉగ్రవాదానికి సపోర్ట్ చేస్తుంది. పాకిస్తాన్కు మేము అండగా ఉంటామని చైనా చెప్తుంది. చైనానే కాదు, ముప్పై దేశాలు వచ్చినా ఇండియాతో పెట్టుకున్నోడు ఎవడు గడ్డగట్టడు. ఇంకా చూస్తే అమరావతి రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవం, కుట్రలతో ప్రజా రాజధాని స్వప్నాన్ని చెరిపేయలేరు. విధ్వంసం నుంచి వికాసం వైపు ప్రయాణం. మే రెండున రాష్ట్ర చరిత్రలోని గొప్ప మలుపు కానున్నది. అమరావతి సంపద సృష్టి కేంద్రంగా కేంద్రంగా మారుతుంది. అన్ని వర్గాలకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది. నా రాజధాని అమరావతి అని ప్రతి పౌరుడు చెప్పుకోవాలి. సీఎం చంద్రబాబు. ప్రధాని సభ ఏర్పాట్లపై ఉన్నత స్థాయి సమీక్ష. నిన్నటి విధ్వంసం నుంచి రేపటి వికాసం వైపు రాజధాని ప్రయాణం సాగుతుందని ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యానించారు. మే రెండున ప్రధాని నరేంద్ర మోడీ చేతుల మీదుగా రాజధాని అమరావతి పనులు పునఃప్రారంభ కార్యక్రమంపై చంద్రబాబు ఉండవల్లిలోని తన నివాసంలో మంత్రులు, ఉన్నతాధికారులతో అధికార సమీక్ష నిర్వహించారు. బహిరంగ సభ భద్రతా ఏర్పాట్లపై ఉన్నతాధికారులకు ముఖ్యమంత్రికి తెలియజేశారు. చూడండి, చంద్రబాబు నాయుడు గారు అంటున్నారండి, ఇది నా రాజధాని అమరావతి అని ప్రతి పౌరుడు చెప్పుకునే విధంగానే అమరావతి ఉంటుంది అని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. కానీ అతని కృషి ఫలితం అమరావతి ఎట్లో ఒకట డెవలప్ చేయాలి, ఆంధ్రప్రదేశ్ కంటూ ఒక రాజధాని కావాలని చంద్రబాబు నాయుడు గారు కృషి ప్రజలు ఎప్పటికీ మర్చిపోరండి. అమరావతి ఉన్నంత వరకు దేశ రాజధాని అంటే చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు. హైటెక్ సిటీ అంటే చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు. IT రంగాన్ని హైదరాబాద్లో డెవలప్మెంట్ చేశారు అంటే అది చంద్రబాబు నాయుడు గారు గుర్తొస్తారు. అట్టగా అమరావతి అంటేనే చంద్రబాబు నాయుడు గారండి. కాబట్టి అమరావతికి రాజధాని డెవలప్మెంటు అయితే అందరూ బతకడానికి చాలా ఉంటుందండి. ఉద్యోగాలు వస్తాయి. ప్రతి పౌరుడు నా రాజధాని అమరావతి అని చెప్పుకోవడానికి కూడా మనకు ఉంటుంది. భావితరాలకు అమరావతి ఎంతో ఉపయోగపడుతుంది. మోడీ సభకు చకచక ఏర్పాట్లు.
మండి టెండర్లో శ్రమిస్తున్న వందల మంది ఏర్పాట్లను పరిశీలిస్తున్న ఐఏఎస్లు, ఐపీఎస్లు, లక్ష మంది కూర్చునేలా సభా ప్రాంగణము. చూడండి, మోడీ సభకు, ప్రధానమంత్రి మోడీ గారి సభకు చకచకా ఏర్పాట్లు చేస్తున్నారు. మండు టెండర్లు శ్రమిస్తున్న వందల మంది ఏర్పాట్లను పరిశీలిస్తున్న ఐఏఎస్లు, ఐపీఎస్లు, లక్ష మంది కూర్చునేలా సభా ప్రాంగణం. చూడండి, ఇంకొకటి చూస్తే ఇంకా చూస్తే టిప్పర్తో ఢీకొట్టి కొడవళ్లతో నరికి ఎంఆర్సి ఎంఆర్ ఎంఆర్ఎస్ సీమ అధ్యక్షుడు దారుణ హత్య. గుంతకల్లు నుంచి చిప్పగిరికి కారులో వెళుతుండగా లక్ష్మీనారాయణపై దాడి, కుమారుడు బంధువులకు గాయాలు, గుంతకల్లు ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స. టీడీపీ నేత శ్రీరాముల దంపతుల హత్య కేసులో లక్ష్మీనారాయణ నిందితుడు. చూడండి, టిప్పర్తో ఢీకొట్టి కొడవళ్లతో నరికి చంపారంట ఎంఆర్సిపి సీమ అధ్యక్షుడు దారుణ హత్య అంట. అతను టీడీపీ నేత శ్రీరాముల దంపతుల హత్య కేసులో లక్ష్మీనారాయణ నిందితుడంట. భూ వివాదంలో రెచ్చిపోయిన వైసీపీ కార్యకర్తలు పెద్దాపురంలో టీడీపీ కార్యకర్తలపై కత్తులతో దాడి. తమిళనాడులో ఇద్దరు మంత్రులు అవుట్. బాలాజీ పొన్ముడి రాజీనామా. స్టాలిన్ సిఫారసుకు గవర్నర్ ఓకే. నేడు కేబినెట్లోకి తంగరాజ్. ఈడీ కేసులో ఏడాది జైల్లో బాలాజీ, అనారోగ్య కారణంగా సుప్రీం బెయిలు. ఆ వెంటనే కేబినెట్లో చేరడంపై ఫైరు, మహిళలపై వ్యాఖ్యలు. ఇంకా ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. అదే తెలంగాణ చూద్దాం. తెలంగాణ చూస్తే బినామీల గుట్టు ఇప్పని హరి హరిరామ్ ఆస్తుల లెక్కకు రెండు వందల కోట్లు పైమాటే. కాళేశ్వరం ఈఎన్సీకి పద్నాలుగు రోజుల రిమాండ్. చంచల్గూడ జైలుకు తరలింపు. కస్టడీ పిటిషన్ దాఖలు చేయనున్న ఏసీబీ. చూడండి, కాళేశ్వరంకు అది దాంట్లో కమిషన్ల రూపంలో అక్రమంగా రెండు వందల కోట్లు సంపాదించాడంట ఈయన హరిరామ్ అని ఆయన. అతన్ని పద్నాలుగు రోజులు రిమాండ్ ఇది ఇచ్చారు. చంచల్గూడ జైలుకు తరలించారు. లక్ష కోట్ల కాళేశ్వరం ఖర్చు అయిందని, అది వృధా అయిందని అనుకుంటే ఈయన హరిరామ్ అనే ఆయన రెండు వందల కోట్ల పైమాటనే ఈ ప్రాజెక్టులలో సంపాదించాడంట అక్రమార్జన. ఏసీబీ వాళ్ళు పట్టుకున్నారు రెడ్ హ్యాండెడ్గా, అతన్ని కోర్టుకు సమర్పించారు.
ఇంకా చూస్తే మన నిన్న kcr గారు బహిరంగ సభ జరిగిందండి. ఇరవై ఐదు రజతోత్సవ సభ బీఆర్ఎస్ హనుమకొండ జిల్లా ఎత్కతుర్తిలో నిర్వహించిన ఎల్కతుర్తి ఎల్కతుర్తిలో నిర్వహించిన బీఆర్ఎస్ రజతోత్సవ సభకు భారీగా హాజరైన జనం. ప్రసంగిస్తున్న kcr, కాంగ్రెస్ వాళ్ళు మా మా అంతు సిపాయిలు లేరని చెప్తే జనం నమ్మేట్లు బోల్తా పడారు. గల్లింతటండ్లు ఆరు చందమామలు పెడతాం, ఏడు సూర్యులు పెడతామని నమ్మిబలికి ప్రజలను దగా చేసి మంచిగా ఉన్న తెలంగాణను ఆగం చేసిండ్లు. ఇప్పుడు మమ్మల్ని ఎవరు నమ్మలేరు, అప్పు పుడతా లేదు, ఏడు నుండి తెచ్చేయాలి అని మాట్లాడుతున్నారు. ఇది దగా ఉంటుందా? ఓట్లు వేసుకొని ఇలా చేస్తారా? కాంగ్రెస్ పరిపాలన చూస్తూ ఉంటే రాష్ట్రం ఆగమైతూ ఉంటే నా మనసు బాధ కలుగుతుంది. బీఆర్ఎస్ అధినేత kcr గారు చెప్తున్నారు. మనసు కాలుతుంది, కాంగ్రెస్ పాలన చూస్తూ ఉంటే బాధేస్తుంది. మంచిగున్న రాష్ట్రాన్ని ఆగం చేస్తున్నారు. నవంబర్ నుంచి పద్నాలుగవ స్థానానికి దిగజార్చారు. నెంబర్ వన్ నుంచి పద్నాలుగవ స్థానానికి దిగజార్చారు. ఎక్కడ చూసినా కరెంటు కోతలు, సాగునీరు లేదు. తెలంగాణ రైతాంగం మళ్ళీ దోపిడీకి గురవుతుంది. అప్పుడు ఇప్పుడు తెలంగాణ నెంబర్ వన్ ఇలన్ కాంగ్రెసే. భూముల అమ్మకం తప్పు కాదు, అవసరమైతేనే అమ్మాలి. పదకొండేళ్లలో రాష్ట్రానికి బీజేపీ పదకొండు రూపాయలు ఇచ్చిందా? కేంద్ర ప్రభుత్వం ఆపరేషన్ కాగర్ను వెంటనే ఆపాలి. సర్కార్ను మేమెందుకు పడగొడతాం, ప్రజలే చూసుకుంటారు. మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం తెచ్చుకుంటాం. తెలంగాణ ఇచ్చినందుక కాంగ్రెస్ విలనా? సోనియాకు సమ సమస్తాంగ నమస్కారం మరిచారా? కాంట్రాక్టులు బకాయిలు, సర్పంచులకు బాకీలు kcr హయాంలో పెట్టినవే. మేము ఇబ్బంది పెట్టాలనుకుంటే సభ జరిగేదేనా? కేసీఆర్ను నిలదీసిన మంత్రి పొంగులేటి. నియంతలా kcr మాటలు సీతక్క. సోనియా చిత్రపటానికి క్షీరాభిషేకం చేయాలి మంత్రి పొన్నం ప్రభాకర్. అది నిన్న kcr సభ చాలా బాగా నడిచిందండి. విపరీతమైన జనవాహం. కేసీఆర్ను చూడడానికి కూడా చాలామంది వచ్చారు. అది నెక్స్ట్ చూస్తే స్మితా సబర్వాల్పై వేటు, ప్రాధాన్యతకు పోస్టుకు బదిలీ, భారీగా ఐఏఎస్ బదిలీలు, సిఎస్గా రామకృష్ణారావు ఈ ఏడాది ఆగస్టు వరకు పదవీ కాలము. జమేజ్ రంజన్కు కీలక బాధ్యతలు, పరిశ్రమల పెట్టుబడుల సెల్లుకు సీఈఓ. మిస్ వరల్డ్ పోటీల బాధ్యత కూడా జిఎఫ్సి కమిషనర్గా కమిషనర్గా కర్ణన్, హెచ్ఎండిఏ కమిషనర్గా ఇల్లంద్రి, కుటుంబ సంక్షేమ కమిషనర్గా సంగీత సత్యనారాయణ, దానకిషోర్కు కార్మిక శాఖ. చూడండి స్మితా సబర్వాల్.
సీనియర్ ఐఏఎస్ అధికారుల స్మితా సబర్వాల్పై ఏటు పడింది. పర్యాటక శాఖ ముఖ్య కార్యదర్శిగా మిస్ వరల్డ్ పోటీలకు సన్మానాలు చేస్తున్న ఆమెను ప్రభుత్వ పాత స్థానానికి బదిలీ చేసింది. అది ఇంకా చూస్తే అకాల వర్షం, తడిసిన ధాన్యం, పలు జిల్లాల్లో వాన వీధురుగాలులతో నారాయణపేట జిల్లాలో పిడుగుపడి ఇద్దరు మృతి. ధాన్యం కాపాడు కాపాడుకునే ప్రయత్నంలో ఒకరు పొలం పనుల్లో ఉండగా మరొకరు మృత్యువాత. పలుచోట్ల పిడుగులకు బలైన మూగజీవులు. నక్సలిజాన్ని సామాజిక కోణంలోనే చూస్తాము. సీఎం రేవంత్కు వినతిపత్రం ఇస్తున్న శాంతి చర్చల కమిటీ నేతలు. ప్రాణ విలువ గొప్పది, కమిటీ చైర్మన్ చంద్రకుమార్. తెలుగును పరిరక్షించుకోవాల్సిందే, డిగ్రీ వరకు ప్రథమ భాషగా బోధించాలి. దేశ నాగరికతలోనే సంస్కృతం పరీక్ష రాసేలా ఉత్తీర్ణవ్వాలి. కార్పొరేట్ రంగం చేతుల్లో బందీగా ఇంటర్ విద్య. తెలుగులోనే ప్రభుత్వ ఉత్తర్వులు విడుదల చేయాలి. అదేనండి ఆంధ్రజ్యోతి. చూస్తే పాక్కు నీటిని ఆపడం సాధ్యమేనా? సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసిన భారత్ దాయాది దేశం పాకిస్తాన్కు పూర్తి స్థాయిలో జలాలు వెళ్లకుండా అడ్డుకోగలదా? ఈ నీటిని భారత్లోని ఇతర ప్రాంతాలకు మళ్లించగలదా? సింధు దాని ఉపనదుల్లో టీఎంసీల నీరు ఉంటుందని అంచనా. అంత మొత్తంలో నీటిని నిలువ చేసుకోగలిగే డ్యాములను అనంతకాలంలో నిర్మించడం సాధ్యమవుతుందా? అదే జరిగితే ముప్పునకు గురయ్యే ప్రాంతాలు లక్ష చదరపు కిలోమీటర్లు ఉండొచ్చని నిపుణులు చెబుతున్నారు. భారత వ్యతిరేక వ్యాఖ్యలతో అస్సాం ఎమ్మెల్యే అరెస్ట్. పహల్గా ఉగ్ర ఉగ్రదాడి వేళ పాకిస్తాన్కు మద్దతుగా భారతదేశానికి వ్యతిరేకంగా వ్యాఖ్యలు చేసిన ఈశాన్య రాష్ట్రాలకు చెందిన పంతొమ్మిది మంది వ్యక్తులను పోలీసులు అరెస్టు చేశారు. వీరిలో అస్సాం ప్రతిపక్ష పార్టీ ఏయుడిఎఫ్ ఎమ్మెల్యే అమినుల్ ఇస్లాం, పలువురు విద్యార్థులు ఉన్నారు. చూడండి, ఉగ్రవాదులు మతం అడగలేదు, కర్ణాటక మంత్రి తుమ్నూరు వివాదాస్పద వ్యాఖ్యలు. భారత్ను వీడుకుంటే మూడేళ్ల జైలు, మూడు లక్షల ఫైన్. పాకిస్తాన్కు అండగా ఉంటాము, భారత చర్యలను క్షుణ్ణంగా పరిశీలిస్తున్న చైనా. చూడండి, ఇదేనండి ఆంధ్రజ్యోతి తెలంగాణ. ఇప్పుడు సాక్షి చూద్దాం. సాక్షి చూసి తర్వాత ఈనాడు చూద్దాం. సాక్షిలో మనకు తెలుసు కదా, ఇషం ఇషం కక్కుతారు. ఏది డెవలప్మెంట్ కానేరు. ఆంధ్రప్రదేశ్ డెవలప్ అవుతుంటే తట్టుకోలేరు వైసీపీ వాళ్ళకు. అమరావతి మీద ఇషం కక్కుతారు, విశాఖపట్నంలో కంపెనీలు వస్తే ఇషం కక్కుతారు, ప్రతి ఒక్కటి ఇషం కక్కుతానే. సాక్షి పేపర్లో ప్రతి ఒక్కటి మంచి వార్త అంటూ ఏది రాయరు. చంద్రబాబు నాయుడు యొక్క గురించే రాస్తారు. రాసి రాసి ఆ పేపర్కి ఇలువ లేకుండా పోతుంది. వైసీపీ వాళ్ళే ఆ పేపర్ను చదవడం మానేశారు. వైసీపీ వాళ్ళు తప్ప ఎవరు ఆ పేపర్ను చదవరు. చూడండి, కేంద్ర సంస్థలకు కోట్లలో ఉర్సాకు ఊరికే, ప్రతిష్టాత్మక జాతీయ సంస్థలకు మార్కెట్ ధర, బినామీకులు కారుచౌకగా బాబు భూపంజారం. ఊరు పేరు లేని ఉర్సాకు విశాఖలో అత్యంత కారుచౌకగా ఎకరం తొంభై తొమ్మిది పైసలకే. మూడు వేల కోట్ల పైగా విలువైన భూములను అనామక సంస్థకు కట్టబెడుతూ కేబినెట్ ఆమోదము. తన సన్నిహితులకు కారుచౌక భూములు ప్రతిష్టాత్మక కేంద్ర సంస్థల నుంచి కోట్లు వసూలు చేస్తున్న బాబు సర్కార్. అమరావతిలో ఆర్బీఐ, ఉడ్కో, ఎల్ఐసి, గెయిల్, ఏఎఫ్సితో పాటు పలు జాతీయ బ్యాంకులకు గతంలో ఎకరం నాలుగు కోట్ల చొప్పున భూముల కేటాయింపు. భారత ఆర్మీకి సైతం ఎకరా కోటి చొప్పున కేటాయించిన వైనం. బాలకృష్ణ వియ్యంకుడు లోకేష్ తోలలుడి సంస్థకు మాత్రం ఎకరం లక్షకే ఏకంగా నాలుగు వందల తొంభై ఎనిమిది పాయింట్ నైన్ త్రీ ఎకరాల అప్పగింత. తన బృందానికి సిఆర్డిఏ పరిధిలో కారుచౌకగా అత్యంత విలువైన భూములు కట్టబెట్టిన వైనం. ఉమ్మడి రాష్ట్రంలో అపధర్మ సీఎంగా ఉన్నప్పుడు అదే తీరు. బిల్లీరావు బోగస్ కంపెనీకి ఐఎంజీ భారత్కు గచ్చిబౌలిలో నాలుగు వందల ఎకరాలు, శంషాబాద్లో నాలుగు వేల నాలుగు వందల ఎకరాలు కేటాయించిన బాబు. మీరే అధికారంలో ఉన్నారు కదా, అవి కేటాయించితే రద్దు చేసేయచ్చు కదా. ఐదేళ్ళు పరిపాలన ఏం చేశారు మీరు? తప్పు చేసింటే తప్పు చేయండి, దాన్ని సరిచేయండి. డెవలప్ చేస్తూ ఉంటే కడుపు సస్తారబ్బా వైసీపీ వాళ్ళు. ఆంధ్రప్రదేశ్ అనేది డెవలప్మెంట్ కాకూడదు వీళ్ళకంతే. అత్యంత కీలకంగా మారిన చెట్టు మీద వీడియో, పహల్గామ్లోని దాడిని చిత్రించిన స్థానిక ఫోటోగ్రాఫర్, కీలక సాక్ష్యంగా వీడియో, సైన్యాధికారి వాంగ్మూలం. అది ఆడుతూ పాడుతూ పనిచేస్తూ ఉంటే ఉద్యోగుల మధ్య సత్బంధాలతో నలభై తొమ్మిది శాతం ఎక్కువ జాబు సాటిస్ఫాక్షన్, సహచరులతో కలిసి లంచి టీములతో పెరుగుతున్న మిత్రత్వం. అదే సమయంలో ఒంటరితనంతో బాధపడుతున్న మరో నలభై తొమ్మిది శాతం ఉద్యోగులు. మూసివేత దిశగా ఫైబర్ నెట్టు, రాష్ట్ర వ్యాప్తంగా రెండు రోజులుగా నిలిచిపోయిన కేబుల్ కేబుల్ ప్రసారాలు, పదకొండు నెలల్లో ఆరు పాయింట్ ఐదు లక్షల నుంచి నాలుగు పాయింట్ లక్షలకు పడిపోయిన కేబుల్ కనెక్షన్లు, గత ప్రభుత్వంలో నియమించిన వారంటూ ఎనిమిది వందల పైగా ఉద్యోగులు తొలగింపు.
ఫైబర్ నెట్లో స్కాము మొత్తం వాళ్ళ ఇంట్లో పనిచేసే వాళ్ళకు కూడా ఈ ఫైబర్ నెట్ ద్వారా ఇచ్చారు. రాంగోపాల్ వర్మ సినిమా తీసుకుంటే దీని నుంచి డబ్బులు ఇచ్చారు. యూట్యూబ్ వాళ్ళకు ఈ ఫైబర్ నెట్ ద్వారా ప్రభుత్వ సొమ్మును దోసు పెట్టుకున్నారు వైసీపీ ప్రభుత్వంలో. వైసీపీ ప్రభుత్వంలో దోసుకు తిన్న ఫైబర్ నెట్ గురించి వీళ్ళే రాస్తారు మళ్ళీ, ఫైబర్ నెట్ మోసకపోతుంది అని. ఫైబర్ నెట్లు ఎంత సొమ్ము తిన్నారో రాష్ట్ర ప్రజల సొమ్ము వైసీపీ వాళ్ళకు సిగ్గు మొగ్గు లేకుండా రాయడానికి కూడా మళ్ళా అది ఎవరు నమ్ముతారే నవ్వుకుంటారనే యుద్ధం లేకుండా సాక్షి పేపర్లో రాస్తున్నారు. ఇంకా చూస్తే వీనాడు తెలంగాణ. వీనాడు తెలంగాణలో తెలంగాణకు కాంగ్రెసే విలన్, గోల్మాల్ చేయడంలో అబద్ధాల్లో దాన్ని మించింది లేదు, కమిషన్లు తీసుకోవడం సంచులు మోయడమే ఈ పార్టీ పని, ఫోర్ ట్వంటీ హామీల అమల్లో వైఫల్యం, ప్రభుత్వాన్ని మేము పడగొడతాం, ప్రజలే వారు ఈపులు సాగు చేస్తారు, పోలీసులు వచ్చేది మా ప్రభుత్వమే, తప్పుడు కేసులు వద్దు, నేను బయటకు వస్తా పోరాడతా, పదకొండేళ్లలో పదకొండు రూపాయలు కూడా ఇవ్వని బీజేపీ, ఆపరేషన్ కాంగ్ కాగర్ను కేంద్రం నిలిపివేయాలి, భరాసా రజతోత్సవ సభలో కేసీఆర్. చూడండి, నిన్న కేసీఆర్కు విపరీతమైన జన సందేశం వచ్చారండి. జనం చూస్తే చాలా వచ్చారు. కేసీఆర్ మీటింగ్ వినడానికి కూడా చాలామంది వచ్చారు. ఇంకా చూస్తే అసెంబ్లీలో చర్చకు సిద్ధం, మీరేం చేశారు మేమేం చేస్తున్నామో ప్రతి అంశంపై మాట్లాడదాం. కేసీఆర్ ఈఎన్సీ ఆపితేనే రెండు వందల కోట్లు, కేసీఆర్ కుటుంబం ఎంత సంపాదించిందో, కేసీఆర్ ఈఎన్సీ అవినీతే రెండు వందల కోట్లంట, కేసీఆర్ కుటుంబం ఎంత సంపాదించిందో. తెలంగాణ ఇచ్చినందుకు కాంగ్రెస్ ఇల్లని కనిపిస్తుందా? కాంగ్రెస్పై మంత్రులు పొంగులేటి, సీతక్క, జూపల్లి, పొన్నం బినామాల పేరిట హరిరామ అక్రమాస్తులు, ఏసీబీ ప్రాథమిక దర్యాప్తులో గుర్తింపు, లాకర్లో మరికొన్ని అక్రమార్జనలు పత్రాలున్నట్లు అనుమానం, చంచల్గూడ జైలుకు తరలింపు, సస్పెన్షన్ సస్పెన్షన్కు రంగం సిద్ధం. అమరావతి ప్రాంతంలోని కమర్షియల్ కాంప్లెక్స్. కొత్త సీఎస్గా రామకృష్ణారావు, పద్నాలుగు బడ్జెట్లు రూపుదిద్దిన ఘనత, ఆర్థిక శాఖ అధిపతిగా నిరాటకంగా పన్నెండేళ్లు సేవలు, భారీగా ఐఏఎస్ల బదిలీలు, పరిపాలనా వ్యవస్థలో కీలక మార్పులు, సీఎం కార్యాలయానికి జయేష్ రంజన్, స్మితా సబర్వాల్కు పాత స్థానం. ఇందిరమ్మ ఇంటి దరఖాస్తుల్లో యాభై మూడు పర్సెంట్ మంది అను అనర్హులే, నలభై forty one point one five లక్షల మందికి అర్హత లేదు, thirty six point one three లక్షల మంది మాత్రమే అర్హులు. ఇందిరమ్మ ఇండ్ల కోసం ప్రజాపాలనలో వచ్చిన మొత్తం దరఖాస్తులో అర్హుల జాబితా ప్రభుత్వం సిద్ధం చేసింది. ఇండ్ల కోసం మొత్తం seventy seven point one eight లక్షల మంది దరఖాస్తు చేసుకుంటే దాంట్లో నలభై ఒకటి పాయింట్ వన్ ఫైవ్ లక్షల మంది అర్హత లేదంట. Thirty six point one three లక్షల మంది మాత్రమే అర్హులంట. సామాజిక కోణంలోని నక్సలిజాన్ని చూస్తున్నాం, శాంతి చర్చల కమిటీ ప్రతినిధులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. అది నిన్న kcr మీటింగ్లో ఈ కాంగ్రెసే విలను, కాంగ్రెస్ వల్లే అయింది, పదకొండు సంవత్సరాల్లో బీజేపీ పదకొండు రూపాయలు కూడా ఇవ్వలేదని బీజేపీని తక్కువ విమర్శించాడు, కాంగ్రెస్ని ఎక్కువ విమర్శించారు kcr గారు. ఎన్నో రోజుల తర్వాత బయట వచ్చి చేశాడు. అసెంబ్లీకి కూడా నేను రాను, అసెంబ్లీలో ఏం మీ సోది చెప్పడానికి ఏనాడు నేను రావాలనా అని అసెంబ్లీకి కూడా రాను అని కాంగ్రెస్ మీద ఇరుసుకుపడ్డాడు. కాంగ్రెస్ చేతగాని వాటం, నెంబర్ వన్లో ఉన్న తెలంగాణ ఈరోజు నెంబర్ పద్నాలుగులోకి వెళ్ళింది. కాబట్టి తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ను మర్చిపోయే రోజులు దగ్గరలో పడే మళ్ళీ మన బీఆర్ఎస్ ప్రభుత్వమే వస్తుందని నిన్న మీటింగ్లో kcr గారు చెప్పారండి. kcr మీటింగ్ కూడా విజులు కూడా చాలా ప్రజలు విపరీతమైన జనం వచ్చారు. ప్లస్ kcr గారు నిన్న మీటింగ్కు జనం బాగానే వచ్చారు. ప్లస్ చాలా మాట్లాడినాడు. ఏడాదిన్నర వరకు ఏడాదిన్నరకి ఇంత పెద్ద సభను విజయం వంతం చేశారంటే మీరు కూడా ఒక నిర్ణయానికి వచ్చినట్లు అర్థమవుతుంది. ఎన్నికలు త్వరగా వస్తే బాగుండనే ముచ్చట జనాల్లో వినిపిస్తుంది. ప్రజల్లో అలాంటి అభిప్రాయాలు ఉన్నాయని తెలిసి మా దుబ్బాక ఎమ్మెల్యే మాట్లాడితే కాంగ్రెస్ వాళ్ళు గురుమంటున్నారు, మా ప్రభుత్వాన్ని పడగొడతారా అంటూ భరాసాపై నిందలు మోపుతున్నారు. మీరే చెడిపోయి పడిపోతూ ఉంటే మేమెందుకు పడగొడతాం, మేము ప్రజల దీవెనలతో మళ్ళీ అధికారంలోకి వస్తాము అని kcr గారు అంటున్నారండి. ఇదేనండి తెలుగు రాష్ట్రాల్లోని రెండు తెలుగు రాష్ట్రాలు సాక్షి, ఆంధ్రజ్యోతి, ఈనాడు మూడు దినపత్రికల్లోని వార్తలు. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోని లైక్ చేయండి. Thank you.